ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు అన్నది ఆధ్యాత్మిక దృగ్విషయం అండి, మనకు తెలుసు కదా. ఈ జీవితం శాశ్వతం కాదు, ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ ఆస్తిపాస్తులు శాశ్వతం కాదు, తోబుట్టువులు శాశ్వతం కారు. ఆ మాటకొస్తే తల్లిదండ్రులు కూడాను శాశ్వతం కారు. ఈ ఏది శాశ్వతం కాని ఈ ప్రపంచంలో, అంటే అంత అశాశ్వతమైన ఈ ప్రపంచంలో మన జీవితం ఏదో శాశ్వతం అవుతుందని మనం అనుకోవద్దని కవులు, భావకులు, ప్రవచనకర్తలు రకరకాలుగా చెప్తున్నారు. నిజమే, నేను కాదంటలేదు. మరి మనం మరీ అంత వైరాగ్యంలో పడితే మరి జీవనం ఎలా సాగుతుంది చెప్పండి? కష్టం కదా. అంత వైరాగ్యంలో పడకూడదు. వర్తమానంలోనే అద్భుతంగా జీవించే ప్రయత్నం చెయ్యాలి. నిజమే. మరి వర్తమానంలో అద్భుతంగా జీవిస్తూ ఉంటే భవిష్యత్తులో కూడాను అద్భుతంగా జీవించవచ్చు అని చెబుతూ ఉంటాం. కానీ వర్తమానంలో మరి మన ఉద్యోగం లేకపోతే వ్యాపారం శాశ్వతమా చెప్పండి? కాదు కదా. ఏది శాశ్వతం కానప్పుడు ఇంకొక విషయం మీద మనం మొగ్గు చూపెట్టాలా లేదా, రెడీగా పెట్టుకోవాలా లేదా చెప్పండి. ఇప్పుడు ఫంక్షన్ కోసం అని ప్రత్యేకంగా బట్టలు పెట్టుకుంటాం, రెగ్యులర్ వేర్ అని చెప్పేసి బట్టలు మళ్ళీ ప్రత్యేకంగా పెట్టుకుంటాం కదా. ఉన్నట్టుండి మనం వర్షంలో తడవాల్సి వచ్చింది అనుకోండి, లేకపోతే ఉన్నట్టుండి మన బట్టలు దుమ్ము కొట్టుకుపోయాయి అనుకోండి, ఇంటికి వచ్చి ఏం చేస్తాం? అర్జెంటుగా ఆల్టర్నేటివ్గా వేరే రెగ్యులర్ వేర్ ఉంటే అది వేసుకుంటాము, ఆ రోజున గడిపేస్తాం కదా. ఇంతకీ ఏం చెప్పబోతున్నారు కిరణ్ గారు చెప్పండి ఒకసారి అని మీరు అనొచ్చు. నేను ఒకటే చెప్తున్నానండి, గవర్నమెంట్ ఉద్యోగాలు దాదాపు పదిహేను ఏళ్ళ బట్టి లేవు. ఓకే, ఉన్నవి ఏమన్నా ఉంది అంటే ప్రైవేట్ ఉద్యోగాలే. చదువుకున్న వాళ్ళు ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అవి చేసుకుంటున్నారు కదా. ఉద్యోగం కూడాను శాశ్వతం కాదండి. వెస్ట్రన్ కంట్రీస్లో ఒక సామెత ఉంది, అదేంటంటే, చెప్పచ్చు చెప్పకూడదు, అయినా సరే చెప్పేస్తానండి, క్షమించాలి, కాసేపు జోక్గా అనుకోండి దాన్ని. ఆఫీస్కి వెళ్ళేదాకా ఉద్యోగం, ఇంటికి వచ్చేదాకా భర్త భార్య శాశ్వతం కారు అని. అంటే చెప్పలేము ఇంటికి వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది అనేది.
జోక్గా తీసుకోమన్నాను కాబట్టి మీరు జోక్గానే తీసుకోండి. అయితే కరోనాలో కొన్ని లక్షల మంది ఉద్యోగాలు పోయాయి కదా. అలాగే ఇంకా కొన్ని కొన్ని ఉద్యోగాలు పోతున్నాయి, ప్రాజెక్ట్స్ లేవు అని చెప్పేసి. ప్రైవేట్ ఉద్యోగాలు సరే సరే, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోమంటాడో తెలియదు యజమాని. మరి భయంతో బతుకుతూ ఉద్యోగం చేసుకోవాలా? మరి దీనికి ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా అంటే ఆలోచిస్తే ఆల్టర్నేటివ్ ఆటోమేటిక్గా దొరుకుతుందండి. Plan B ఎప్పుడు కూడాను రెడీగా పెట్టుకోండి. మెయిన్ బోట్ మునగచ్చు, కానీ లైఫ్ బోట్ అనేది ఒకటి ఉంది చూసారా, దాంట్లో ముందు దూకేస్తే ఒడ్డు కన్నా ఎట్లా కొట్ట చేరుకుంటాం కదా. అలాగే ఒక వ్యాపకాన్ని మనతో పాటు అంతర్లీనంగా పెంచి పోషిస్తూ ఉండాలండి. సడన్గా ఈ నెల జీతం ఎలాగా అని అనుకున్నాం అనుకోండి, పరిస్థితి ఎంత గంభీరంగా ఉంటుందంటే మనల్ని నమ్ముకున్న భార్య కానీ పిల్లలు కానీ వాళ్ళు ఎంత దిగులు పడిపోతారు. కాబట్టి అస్తవ్యస్తంగా ఉన్న ఈ ఆర్థిక ముఖ చిత్రంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కొన్ని వ్యవస్థలు ఒకమే వ్యక్తి మీదనే ఆధారపడి ఉన్నాయండి. ఆ వ్యక్తి ఏదన్నా ప్రమాదంలో చిక్కుని మరణించాడు అనుకోండి, ఆ యజమాని కానీ లేకపోతే అధినేత కానీ, వాళ్ళ పిల్లలకి అంతగా అనుభవం లేదనుకోండి, వెంటనే వాళ్ళు చేసే మొట్టమొదటి పని ఏంటంటే ఉద్యోగస్తుని తొలగించటం కదా. అందువలన ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉన్న సంస్థల్లో మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడాను మనము Plan B అనేది పెట్టుకోకుండా భవిష్యత్తు మీద భరోసా పెట్టుకొని ఉద్యోగాలు చేయటం కష్టం అండి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎప్పుడూ కూడాను మీకు నచ్చిన ఒక విషయాన్ని, అంటే కొద్ది గొప్ప ఆర్థికంగా మీకు సహాయం చేసే విషయాన్ని పెట్టుకుంటూ ఉండండి. అది ఏ పనైనా కావచ్చు, ఈ పనైనా నేను ప్రత్యేకంగా చెప్పను. ఎందుకంటే భవిష్యత్తు మీద భరోసా పెట్టడం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే అవివేకమైన పని అండి, అవివేకమైన పని. గవర్నమెంట్ జాబులు ఉన్నాయనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఇంక్రిమెంట్లు ఇవ్వకపోవచ్చు కాక, పిఆర్సీ ఇవ్వకపోవచ్చు గాక, కానీ నెల జీతం అయితే వస్తుందిగా. కనీసం మజ్జిగన్నంతో అయినా సరే భోజనాన్ని గడపచ్చుగా. కరోనా వచ్చినప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీసే భరోసాగా ఉన్నారండి. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా మన జీతం మనకు వస్తుందన్న భరోసా. జగన్నాథ రథచక్రాలు అంటే ప్రభుత్వం యొక్క రథచక్రాలు కలవాలి అంటే, మరి కదలాలి అంటే ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యం కదా. ఒక విధంగా చెప్పాలి అంటే కరోనా టైంలో చాలామంది అనుకున్నది ప్రభుత్వ ఉద్యోగులంత అదృష్టవంతులు ఇంకొకళ్ళు లేరు అని చెప్పేసి. నిజమేనండి, మేము కూడా పెన్షనర్స్మే కదా, మా పెన్షన్ మాకు వచ్చిందండి, ఒక పైసా కూడా తగ్గించలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు. ప్రపంచవ్యాప్తంగా కనుక, ప్రపంచవ్యాప్తంగా వద్దులేండి, దేశవ్యాప్తంగా కనుక జాగ్రత్తగా చూసుకున్నట్లయితే టూ పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలండి, అంతే. అది కూడా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి సర్వీస్ కమిషన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి రిజల్ట్ వస్తే గవర్నమెంట్ వేకెన్సీల మీద ఆధారపడి ఉద్యోగాలు వస్తేనే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినట్టు, లేకపోతే లేదండి. కాబట్టి ఉద్యోగంలో చేరిన మొదటి రోజు దగ్గర నుంచి మీరు ఇరవై ఐదు ఏళ్లలో చేరతారా, ఇరవై ఎనిమిది ఏళ్లలో చేరతారా, ముప్పై ఏళ్ళలో చేరతారా అనేది ప్రస్తుతం. అప్పటి నుంచి మీరు ఏం చేస్తారంటే, ఇదే నా ఉద్యోగంలో ఆఖరి రోజైతే అన్న ప్రశ్న వేసుకోండి. అన్న ప్రశ్న వేసుకుంటే ఒక విధమైన భయం కలుగుతుంది. అట్లాగే బాధ్యతగా ఆలోచించడం మొదలు పెడతాం. కాబట్టి మరి ఆల్టర్నేటివ్గా ఏం వెతుక్కోవాలని మటుకు నన్ను అడగద్దు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ అభిరుచులు ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా. మీ అభిరుచులకు తగ్గట్టుగా కొంత ఇన్కమ్ జనరేట్ చేసే ప్లాన్ బిని మెల్లగా నడిపిస్తూ ఉండండి. అది మీ ప్యాషన్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. ఉండాలండి, ఉండాలి. అలా కనుక ఉన్నట్లయితే ముందు మనం నిలబడతాం, ఫస్ట్ ఒక ఊతం దొరుకుతుంది. ఎందుకంటే ఆర్థిక ముఖ చిత్రము, రాజకీయ ముఖ చిత్రము, సామాజిక ముఖ చిత్రం కూడాను ప్రస్తుతం అలా ఉందండి సమాజంలో. ఏదో గడిచిపోతున్నదిలే రోజులు అని అనుకోవడానికి వీలు లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. Plan B is always best అండి, ఆల్వేస్ బెస్ట్. ఉద్యోగం చేసుకుంటూ కొంత దాచుకుంటారా దాచుకోండి. దాచుకున్నా కూడాను ఎన్ని నెలలు ఆ దాచుకున్న డబ్బును తింటారు చెప్పండి ఉద్యోగం పోయిన తర్వాత. కాబట్టి వెంటనే ప్లాన్ బిలోకి మీరు వీలైనంత తొందరగా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉండేట్టుగా చూసుకోండి. అంతేనండి ఈ వీడియోలో సింపుల్ విషయం ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నాకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చాలామందికి షేర్ చేయండి. లేదా బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడదామని ఉంది అని కనుక అనుకున్నట్లయితే నేను ఎవరో తెలియకపోయినా కూడా మాట్లాడండి, ఇబ్బంది ఏమీ లేదు. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.